రియల్ఎస్టేట్లో మనకు మోసాలు జరగడము చాలా కామన్. ఒక లేఅవుట్లో ఈయనకు ఒక కోటి నలభై లక్షలకు బదులు ఒక లేఅవుట్లో ఒక అది కూడా ఓపెన్ స్పేస్ని ఈయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు అనమాట. అక్కడ అది లాసే, ఇక్కడ ఇది కూడా లాసే, అన్ని రకాలుగా లాస్ అయింది అన్నట్టు. మరి ఇట్లాంటి పరిస్థితి జరిగితే ఏం చేద్దాము, ఏం చెయ్యాలి అనే విషయాన్ని గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుందాం.
ఆ, అన్న.
సార్ అది ఓపెన్ స్పేస్లోనే ఉంది మీకు మొత్తం సెవెన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్.
అవునన్నా.
అది ఇప్పుడు ఎవరు ఏమి అబ్జెక్షన్ చేయరు, కానీ దాన్ని కన్స్ట్రక్షన్కి వెళ్ళినప్పుడే అబ్జెక్షన్ చేస్తారు. పర్లేదు, ఇట్లా ఇబ్బంది అయింది.
తెలియలేదు అన్న, అదంతా మాయ చేశాడు. నాలాంటి ఇంకా నా ఇదన్నా రాపించుకున్నావు నువ్వు, అది కూడా లేని వాళ్ళు చాలా మంది తెలిసారు నా దగ్గర వెయ్యి మంది దాకుండా. ఇక లాభం
మొత్తం మీరు ఎంత ఇచ్చారు ఆయనకు?
కోటి నలభై లక్షలు ఇచ్చాను అన్న. ఇల్లు కొనుక్కుందామని పెట్టుకున్నా బస్సులో అట్లా.
వాయమ్మో, వన్ పాయింట్ ఫోర్ జీరో.
ఆ, అది ట్వంటీలో బస్సులను తీసేసా, లాస్ అయిపోతున్నానని తీసేసి ఫైనాన్స్ అన్ని కట్టేసుకుని ఇల్లు కోసం తిరుగుతుంటే మా ఫ్రెండ్ ఒకడు వచ్చి అరే ఇట్లా పెట్టు ఆయన ఇచ్చేస్తాడు వన్ మంత్లో అదని ఇదని అంటే వన్ మంత్ కాస్త మూడేళ్ళు అయిపోయింది అన్న.
ఓకే, చెప్పి అమ్మేసేయండి. దాని మీద ఇక పెద్దగా
అదే పదే పదేళ్ళ వరకు అయితే ఏం ఉండదన్న. ఇంకా ఇంకా పదేళ్ళ వరకు కూడా ఏం ఉండదులే అన్న. అక్కడ ఏముండదు. ఇప్పుడు పదేళ్ళు అయింది, ఇంకా పదేళ్ళు కూడా ఏం ఉండదు వచ్చి అక్కడ.
ఆ,
ఆ?
ఆ.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంత కాలం అక్కడ రా ఇల్లు కట్టర్లే అన్న. ఇంకా
<laughs>
ఆహా. ఏంటంటే కేసీఆర్ ఉంటేనే అక్కడ యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట అన్నారు, కానీ ఇప్పుడు కేసీఆర్ ఈడ అంత పట్టించుకోడు కదా, ఈడంతా ఇటు పోతారు ఇక వీళ్ళు.
ఆ, ఆ.
ఏది జడ్చర్ల అటు చూస్తున్నారు కదా,
సౌత్ కు సౌత్ కు జడ్చర్ల, ఆ, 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 అదే జడ్చర్ల దిక్కే ఉంది ఇప్పుడు మీద ఫోకస్.
ఆ రూట్లు చూస్తున్నారు వీళ్ళు. అదేనో ఆ ముంబై హైవే చూస్తున్నారు బాగా ఇప్పుడు వీళ్ళు.
ఆ, అవునవును.
దెబ్బ తగిలినాక అన్ని తెలుసుకుంటున్నాను అన్న. ఏం
యాక్చువల్గా మరి ఇట్లా జరిగినప్పుడు మనం ఏం చేయాలి? ఆయనకు సజెషన్ ఇవ్వలేదు ఎవరు కూడా, కానీ ఇట్లా ఎవరికైనా జరిగితే ఏం చేయాలంటే ఫస్ట్ డబ్బులు తీసుకున్నాడు కూడా చేతులు ఎత్తేసి అతను ఇంకా అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి, ఇది ఒకటి ఖాళీ ఏరియా ఉంది, అది పార్క్ ఏరియా, నీ ఇష్టం చేసుకుంటే చేసుకో, లేదంటే లేదా అని అన్నాడు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రతి వెంచర్ లేఅవుట్ను తీసుకొని ప్రతి ప్లాట్ పైన ఈసీ చెక్ చేసుకోవాలి, ఎన్కాంబరెన్స్ సర్టిఫికేట్. ఎక్కడైతే ప్లాట్ సేల్ కాలేదో అందులో ఈజీగా తెలిసిపోతుంది, ఏ ఏ ప్లాట్ సేల్ కాలేదో తెలుస్తుంది. కాబట్టి అప్పుడు ఆ ప్లాట్లకు నాకు రిజిస్ట్రేషన్ చేసిరా వేస్ట్ ఫెలో అని చెప్తే వాడు సచ్చినట్టుగా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. అట్లా ఈయనకు సజెషన్ ఎవరైనా చేసింటే నిజంగా ఇంత దారుణమైనటువంటి ఘటన ఒక కోటి నలభై లక్షలు నష్టం అనేది జరగకపోతుండే, ఆయనకు ఖచ్చితంగా మంచి జరుగుతుండే. నెక్స్ట్ ఈ విధంగా ఎవరు చేసుకోకండి.
పోయినా కానీ
చెప్పకపోయినా కానీ తెలిసిపోతుంది, మీరు చెక్ చేసుకొని పెట్టుకోండి.
అలాగే thank you అన్న. అన్న ఏమనుకో మరి thank you, ధైర్యాన్ని ఇచ్చావు నువ్వు. వీడియో చూడగానే ధైర్యం వచ్చింది అన్న నాకు.
మొత్తం మీద వీడియోస్ అయితే అందరికీ వెళ్ళట్లేదు. మాకు మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కనీసం షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుంది. Thank you, thank you so much.